Welcome to Seva Sankalpa Charitable Trust. ఈరోజు కూడా మీ ముందుకు ఒక సంకల్పంతో వచ్చాము. యాభై రెండు వారాల పాటు జరిగే అన్నదాన కార్యక్రమం
ఏడో వారం చేరిందని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నామండి. ఈరోజు గోగినేని వెంకటేశ్వర్లు గారు వారి సతీమణి అయిన రత్తమ్మ గారి జ్ఞాపకార్థంగా వారి మనవరాలైనటువంటి మన్నం కవిత మన్నవారిపాలెం నుండి స్పాన్సర్ చేయడం జరిగింది. తను కూడా మా స్నేహితురాలే, మాతో టెన్త్ క్లాస్ చదివిన విద్యార్థి. బ్లూ చీరలో కనపడుతున్నది వాళ్ళ చెల్లెలండి. తను రావడంతో కొత్త కళ సంతరించుకుంది. అన్నదాన కార్యక్రమం యథావిధిగా జరుగుతుంది. ఈ రోజు పెట్టినటువంటి పదార్థాలు కొంచెం మెనూని స్పెషల్గా మార్చడం జరిగింది. ఈ రోజు సంతనూతలపాడులో మూడు ఫంక్షన్లు ఉన్నాయండి. అయినప్పటికీ కూడా చక్కగా మన అన్నదాన కార్యక్రమం నిర్విఘ్నంగా జరిగింది అనమాట. తెర మీద కనిపిస్తున్న వాళ్ళంతా ఏజ్డ్ పర్సన్స్. దీంట్లో లేడీస్ ఉన్నారండి, జెంట్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు, వికలాంగులు ఉన్నారు, ప్రతి కేటగిరీకి చెందిన వాళ్ళందరూ ఉన్నారు. ఈ అన్నదాన కార్యక్రమం ఇలాగే నిర్విఘ్నంగా జరగాలి అంటే స్పాన్సర్ల అవసరం ఇంకా ఉందండి మాకు. చూసారు కదా ఎంతమంది అవసరార్థం ఉన్నారో. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ అవసరార్థం వచ్చిన వాళ్ళే, ఆకలి కొన్న వాళ్ళేనండి. మరొకసారి చెప్తున్నాను. ఈమెను చూసారు కదా, ఈమె మన్నవారిపాలెం అంట. ఆదిలక్ష్మి ఫేస్లో ఆ స్మైల్ చూసారు కదా ఆమెను చూడగానే, ఎందుకంటే వాళ్ళ ఊరామ సడన్గా వచ్చిందనమాట మన్నవారిపాలెం నుంచి. ఏ పిన్ని నువ్వు కూడా వచ్చావా అంటే, అవునే అమ్మమ్మ పేరు మీద ఇస్తున్నామని ఎంత ఆప్యాయంగా మాట్లాడుకున్నారండి. అది చాలా బాగా నచ్చింది నాకు. మేము వన్ అవర్ పెట్టాలనుకున్నామండి, కానీ కంటిన్యూస్లీ త్రీ అవర్స్ వస్తున్నారండి. త్రీ అవర్స్ కూడా క్యూలు క్యూలే వస్తున్నారనమాట. మేము ఆపేద్దాం అనుకున్నా కూడా అది మా చేతుల్లో ఏమి ఉండడం లేదండి. ఒకేసారి చాలా మంది వస్తారు, ఒక్కొక్కసారి అసలు రారు. అట్లా ఫైవ్ మెంబర్స్ వస్తారు. అట్లా ఒక ఈసారి మాత్రం క్యూ పెద్దగానే ఉందండి, చాలాసేపే పట్టింది అనమాట. అందుకని దశల వారీగా మా ఫ్రెండ్స్ అందరూ ఈ పనిని పంచుకున్నామన్న. కొంతసేపు కొంతమంది, కొంతసేపు కొంతమంది పెట్టాము. నాకు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ చాలా ఆప్తుల్లా కనిపిస్తారండి. వాళ్ళు ఎంత బాగా పలకరిస్తారు, ఎంత దీవెనలు ఇస్తారండి. ఇదంతా మేము చేసుకున్నటువంటి గత జన్మ సుకృతి అని చెప్పచ్చు, లేకపోతే ఈ జన్మలో చేసుకుంటున్న పుణ్యకార్యమో తెలియదు. కానీ ఎంతమంది వస్తున్నారండి. ప్రతి ఒక్కళ్ళు కూడా అక్కడ ప్లేట్ తీసుకోగానే ఎంత ఆనందం పడుతున్నారు అంటే, ఆ క్షణం వాళ్ళ ఆకలి తీరుస్తున్నప్పుడు మాకు కలిగే ఆనందం మీకు నేను వర్ణనాతీతం అండి. నేను మీకు చెప్పలేనమాట, మాటల్లో చెప్పలేనటువంటి అద్వితీయ అనుభవం. అయినా సరే ఇంత ఆనందం పొందాలని అనుకుంటే మన నూతలపాడులో హై స్కూల్లో చదివినటువంటి పూర్వ విద్యార్థులు ఎవరైనా రావచ్చండి. ఇక్కడికి వాలంటీర్లుగా వచ్చి పనిచేయచ్చు అనమాట. ఈ ఆనందంలో మీరు కూడా పాలు పంచుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తున్న అతను కూడా వాలంటరీగా వచ్చిన అతనే హై స్కూల్లో చదివిన వ్యక్తి. చాలా మంది మాకు హెల్ప్ చేయడానికి కూడా వస్తున్నారండి. అది కూడా ఒక మంచి ఆనందకరమైన విషయమేనమాట. మా స్నేహితులు కొంతమంది అటెండ్ కాకుండా వేరే వేరే ఊర్లలో ఉంటారు కదా, వాళ్ళు వీడియో కాల్ చేస్తారండి. ఆ టైంలో ఇలా చక్కగా అన్ని చూపిస్తూ ఉంటాం వాళ్ళకి. వాళ్ళు కూడా ఈ ఆనందంలో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఈసారి మాత్రం రాఘవ ఫోన్ చేశాడు. ఇలా మేము చాలా బిజీగా ఉన్నాం అనుకోండి పెట్టేస్తాం, కాకపోతే కొంచెం రిలాక్స్ ఉన్నప్పుడు ఇలా ఇంకో ఫ్రెండ్ ఇలా వీడియో తీస్తూ ఉంటారనమాట.
ఇలా చూస్తున్నారు కదా, చక్కగా ఏ పనికి ఆటంకం లేకుండా ఏ పనికి ఆ పని జరుగుతూ ఉంటుందన్నమాట. వీళ్ళందరూ చక్కగా తింటున్నారు కదా. ఇక్కడ ఈసారి ఇంకో కొత్త పరిణామం అనమాట. ఏంటి అంటే మల్లారెడ్డి మా ఫ్రెండ్ ఉన్నాడు కదా, వాళ్ళ నాన్నగారు కూడా వచ్చారు, వాలంటరీగా వచ్చారు. తను కూడా వాటర్ పడ్డారు. చాలా ఏజ్డ్ పర్సన్ అండి, అయినా కూడా అతని అతని ఏంటంటే ఇంత మంచి కార్యక్రమంలో నేను కూడా పార్టిసిపేట్ చేయాలి అని వచ్చి నీళ్లు పట్టారు. ఇక్కడ కనిపిస్తున్న అతనే అతను అనమాట. ఇలా చక్కగా ప్రతి ఒక్కళ్ళలో ఇలాంటి అవేర్నెస్ వస్తుంది చూసారు కదా, అది చక్కటి పరిణామంగా అనుకోవచ్చు అనమాట. ఆదిలక్ష్మి అందరికీ ప్లేట్లు అందిస్తూ ఉందన్నమాట. ఎందుకంటే వీళ్ళందరూ రాలేని వారు కాబట్టి అట్లా అందిస్తూ ఉంది. నేను కూడా కొన్ని ప్లేట్లు అందించడం, ఇట్లా ఎవరికి తగ్గిన పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ చూసారు కదా, జ్యోతిష్కం చెప్పుకునే వాళ్ళు ఇలా చాలా మంది వచ్చారండి. యాచకులు కూడా వచ్చారు. ఇతను మా ఫ్రెండ్ అనమాట. ఇతను సెవెంత్ క్లాస్ వరకు మాతో చదువుకున్నాడంట. ఇలా సాగిందండి ఈరోజు అన్నదాన కార్యక్రమం. Thank you, thank you for watching.